హాయ్ అండి, welcome to my channel KrishnaTrendyVlogs. Today video వచ్చేసి జార్జెట్ అండ్ మహేశ్వరి సిల్క్ అండి. ఇవైతే బాగా ప్రజెంట్ ట్రెండింగ్ ఉన్న సారీస్ అండి. ఫస్ట్ నేను చూపించే సారీస్ వచ్చి జార్జెట్ అండి, క్రేప్ జార్జెట్. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. నావీ బ్లూకి Rama green colour combination. Sari all over అంతా ఇట్లా డిజైన్ ఉంటుందండి. శారీ ఆల్ ఓవర్ అంతా ఇట్లా డిజైన్ ఉంటుంది. బార్డర్ కూడా కంచి బార్డర్ అండి. క్లాత్ వచ్చేసి క్రేప్ జార్జెట్ అండి. శారీ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఇదైతే ట్రెండింగ్ కలర్ అండి. ఎవరికైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. పళ్ళు వచ్చేసి ఇట్లా పళ్ళు వచ్చేసి ఇట్లా డిజైన్ ఉంటుందండి. బ్లౌజ్ కూడా రామా గ్రీన్ కలర్ అండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. ఈ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. శారీ అయితే చాలా బాగుందండి. ఎవరికైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. డిస్క్రిప్షన్లో మా నెంబర్ ఉంటుంది. శారీ ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీ అండి. ట్వెల్వ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ అయితే చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా ప్రజెంట్ ట్రెండింగ్ ఉన్న కలర్ అండి, చాలా బాగుంది. శారీ ఎవరికైనా నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. శారీ ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీ అండి. క్లాత్ వచ్చేసి క్రేప్ జార్జెట్ అండి. నెక్స్ట్ దీనిలోనే ఇంకొక కలర్ అండి. ఇవన్నీ థిక్ కలర్స్ అండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగున్నాయి. ఆల్రెడీ ఇవి టూ థౌజండ్ అమ్మిన శారీస్ అండి, ఇప్పుడు ఆఫర్లో ఉంది. శారీ క్లాత్ వచ్చేసి క్రేప్ జార్జెట్ అండి. శారీ ఆల్ ఓవర్ అంతా ఇట్లా లైన్సే ఉంటుంది. పళ్ళు వచ్చేసి పింక్ ఉంటుందండి. ఇది గ్రేప్ వైన్ కలర్ అండి. కలర్ అయితే చాలా బాగుంది. బ్లౌజ్ కూడా ఇట్లా పింక్ కలర్ వస్తుందండి, కాంట్రాస్ట్ బ్లౌజ్. జూమ్ చేస్తారా? శారీస్ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. ఎవరికైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని ఇట్లా వాట్సాప్లో మెసేజ్ చేయండి. శారీ ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీ అండి. శారీ కలర్స్ అన్ని థిక్ కలర్స్ చాలా బాగున్నాయి.
నెక్స్ట్ కలర్ వచ్చేసి పింక్ కలర్ అండి. పింక్కి నావీ బ్లూ. క్లాత్ అయితే క్రేప్ జార్జెట్ అండి. చాలా స్మూత్గా ఉంటుంది, చాలా షైనీగా కూడా ఉంటుందండి. పట్టు క్లాత్ లాగా చాలా బాగుందండి కలర్ కాంబినేషను. బ్లౌజ్ కాంట్రాస్ట్, పళ్ళు కాంట్రాస్ట్ వస్తుందండి. ఇప్పుడు లేటెస్ట్ ఇదంతా. చాలా బాగున్నాయండి. కలర్ అయితే చాలా బాగుంది. స్టాక్ కూడా చాలా లిమిటెడ్గానే ఉందండి. శారీ ఎవరికైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో మెసేజ్ చేయండి. శారీ ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీ అండి. Twelve fifty free shipping. Colour combination అండి, రేర్ కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగున్నాయి. ఇది థిక్ గ్రీన్కి ఎల్లో అండి, మెంతి ఎల్లో. ఎల్లో కూడా మెంతి ఎల్లో అండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. పళ్ళు బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుందండి. శారీ కలర్ కాంబినేషన్ అండి చాలా బాగున్నాయండి. ఏ శారీ కావాలన్నా వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. డిస్క్రిప్షన్లో మా నెంబర్ ఉంటుంది. కొత్తగా మా ఛానల్ ఎవరైనా చూసినా సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోని లైక్ చేయండి అండి. శారీ ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. క్లాత్ వచ్చేసి క్రేప్ జార్జెట్ అండి. నెక్స్ట్ వచ్చేసి ప్రజెంట్ బాగా ట్రెండింగ్ ఉన్న శారీస్ మహేశ్వరి సిల్క్ అండి. ఇవి కూడా న్యూ స్టాక్ వచ్చేసిందండి మహేశ్వరి సిల్క్. ఇవైతే బాగా ట్రెండింగ్ ఉన్న శారీస్ అండి. శారీ ఎవరికైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఇది వచ్చేసి మహేశ్వరి సిల్క్ అండి. క్లాత్ అయితే చాలా స్మూత్గా చాలా బాగుంటుందండి. శారీ ఆల్ ఓవర్ అంతా ఇట్లా కలంకారీ డిజైన్ ఉంటుంది. బార్డర్ వచ్చేసి చిన్న బార్డర్ అండి, ఎలిఫెంట్ బార్డర్ వస్తుంది. జూమ్ చేస్తావా? రెడ్ మెరూన్ అండి క్లాత్ కలర్ వచ్చేసి రెడ్ మెరూన్ అండి. ఇదైతే చాలా బాగుంది మహేశ్వరి సిల్క్. ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఉన్న శారీస్ అండి. శారీ ఎవరికైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. శారీ ఆల్ ఓవర్ అంతా ఇట్లా కలంకారీ డిజైన్ ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ అంతా కలంకారీ డిజైన్ ఉంటుందండి. పళ్ళు వచ్చేసి ఇట్లా ఉంటుందండి, బాటిక్ ప్రింట్. బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ వీవింగ్ ఉంటుంది. జూమ్ చేసి చూపించు.
శారీ అయితే చాలా బాగుందండి. ఇది మహేశ్వరి సిల్క్, చాలా ట్రెండింగ్ ఉన్న శారీస్ అండి. ఇది కూడా స్టాక్ లిమిటెడ్గానే ఉందండి. శారీ ఎవరికైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. శారీ ప్రైస్ వచ్చేసి థర్టీన్ ఫిఫ్టీ అండి. థర్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ ఎవరికైనా నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. నెక్స్ట్ దీంట్లోనే వైలెట్ కలర్ అండి. ఇది కూడా బాగా ట్రెండింగ్ ఉన్న కలరు. వీటిలో కలర్ కాంబినేషన్ అన్నీ చాలా బాగున్నాయి. క్లాత్ వచ్చేసి మహేశ్వరి సిల్క్ అండి, చాలా బాగుంది. ఇప్పుడు ఇది కూడా శారీ ఆల్ ఓవర్ అంతా ఇట్లా కలంకారీ డిజైన్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ వీవింగ్ ఉంటుందండి. ప్రైస్ వచ్చేసి థర్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ ఎవరికైనా నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. నెక్స్ట్ దీంట్లోనే రామా గ్రీన్ కలర్ అండి. ఇవి శారీస్ అన్నీ చాలా బాగున్నాయండి. కలర్ కాంబినేషన్ చాలా బాగున్నాయి. స్టాక్ కూడా లిమిటెడ్గానే ఉందండి. శారీ ఎవరికైనా నచ్చితే వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి. శారీస్ వచ్చి ప్రజెంట్ బాగా ట్రెండ్ అవుతున్న శారీస్ అండి. కలర్ వచ్చేసి రామా గ్రీన్ అండి. ప్రైస్ వచ్చేసి థర్టీన్ ఫిఫ్టీ. నెక్స్ట్ మహేశ్వరి సిల్క్లోనే ఇది ఒకటి ఆల్ ఓవర్ డిజైన్ అండి, బ్లాక్ రెడ్ కాంబినేషను. ఇది కూడా బాగా ట్రెండింగ్ ఉన్న శారీ అండి చాలా. ఇది వచ్చేసి సింగిల్ పీస్లే ఉంటాయండి, ఎన్ని పీస్లైనా ఇదే ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ అంతా ఇట్లా కలంకారీ డిజైన్ ఉంటుందండి. బార్డర్ వచ్చేసి ఇట్లా బార్డ్స్ ఉంటుంది. బ్లాక్ మెరూన్ కాంబినేషన్ అండి. పళ్ళు వచ్చేసి ఇట్లా రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా మెరూన్కి బ్లాక్ బూటీస్ వచ్చినాయండి. క్లాత్ అయితే చాలా బాగుందండి. ఇది మహేశ్వరి సిల్క్. ఇది వచ్చేసి సింగిల్ పీస్ అండి.
శారీ ఎవరికైనా నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. శారీ ప్రైస్ వచ్చేసి థర్టీన్ ఫిఫ్టీ అండి. శారీ ఎవరికైనా నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి మహేశ్వరి సిల్క్లోనే బాగా ట్రెండింగ్ ఉన్నది తులిప్ డిజైన్ అండి. ఇది కూడా చాలా బాగా ట్రెండింగ్లో ఉంది మహేశ్వరి సిల్క్లోనే. శారీ ఆల్ ఓవర్ అంతా ఇట్లా డిజైన్ ఉంటుంది. మెరూన్ బ్లాక్ కాంబినేషన్ అండి. ఇది కూడా చాలా సూపర్ హిట్ కాంబినేషను, చాలా బాగుంది. మహేశ్వరి సిల్క్లో బాగా ట్రెండింగ్ ఉన్న శారీ అండి ఇవి. శారీ ఆల్ ఓవర్ అంతా ఇట్లా తులిప్ డిజైన్ ఉంటుందండి. పళ్ళు వచ్చేసి ఇట్లా బ్లాక్, బ్లౌజ్ కూడా బ్లాక్ మీద మెరూన్ బుటీస్ వస్తాయండి. శారీ అయితే చాలా బాగుందండి. అంచు కూడా చాలా రిచ్ లుక్గా ఉంది. ఇవి కూడా సింగిల్ పీస్లే అండి. ఎవరికన్నా నచ్చితే వెంటనే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. శారీ ప్రైస్ వచ్చేసి థర్టీన్ ఫిఫ్టీ అండి. ఇది కూడా శారీ ఎవరికన్నా నచ్చితే వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడంతా కలంకారీ డిజైన్ బాగా ట్రెండింగ్ ఉందండి. ఇది ఒకటి కలంకారీ సిల్క్ అండి. ఇది కూడా చాలా బాగుంది. ఆల్ ఓవర్ అంతా ఇట్లా కలంకారీ డిజైన్ ఉంటుందండి. శారీ ఆల్ ఓవర్ అంతా ఇట్లా కలంకారీ డిజైన్ ఉంటుంది. బార్డర్ వచ్చేసి ఇట్లా కడీ బార్డర్ ఉంటుందండి. జూమ్ చేయను. బార్డర్ వచ్చేసి ఇట్లా కడి కడీ బార్డర్ ఉంటుంది. కలర్ కూడా థిక్ కలర్ అండి. బాగా కలర్స్ అన్నీ చాలా బాగున్నాయి ఇవి. పళ్ళు కూడా ఇట్లా రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వైన్ కలర్ అండి, ప్లెయిన్ వచ్చేస్తుందండి. ఇవి కూడా బాగా ట్రెండింగ్ ఉన్న శారీస్ అండి. ఇది ఇప్పుడు ఆఫర్లో ఉంది.
శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ అండి. సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ ఎవరికైనా నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ అనండి. దీనిలో కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగున్నాయండి అన్ని కలర్స్. నెక్స్ట్ గ్రీన్ కలర్ అండి, పాచి గ్రీన్ దానికి wine colour border. Next violet దానికి మెంతి ఎల్లో బార్డర్ అండి. నెక్స్ట్ వైన్ కలర్ దానికి గ్రీన్ కలర్ బార్డర్ అండి. శారీ ఎవరికైనా నచ్చినా ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. నెక్స్ట్ అందరు లైక్ చేసే కలర్ బ్లాక్ మెరూన్ కాంబినేషన్ అండి. దీని సెట్ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. ఎవరికైనా నచ్చితే వెంటనే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఎల్లోకి మెరూన్ కాంబినేషన్ అండి. ఇవన్నీ శారీస్ అయితే చాలా బాగున్నాయి. కాస్ట్ కూడా చాలా తక్కువ అండి. Only seven fifty free shipping అండి. శారీ ఎవరికైనా నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఈ రోజుకైతే ఇవే అండి. Thank you for watching. Bye.